బాలల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదును పురస్కరించుకుని కావలిపట్నం మరియు మండల పరిధిలోని పాఠశాలల స్థాయిలో సాంస్కృతిక పోటీలు నిర్వహించబడుతున్నాయి. ఈ పోటీలను Vishwodaya J B degree college sports campus కావలిలో గౌరవ రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి వెలిగించి ఆటలను ప్రారంభించారు. పోటీల్లో గెలిచిన పిల్లలకు బహుమతులు అందజేస్తారు. ఈ సందర్భంగా ఆర్డీఓ వంశకృష్ణ మాట్లాడుతూ ఈ రోజుల్లో ఆటలు అనేవి శరీరానికి చాలా అవసరమని తెలిపారు.
ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అన్ని ఈవెంట్లో కూడా అన్ని స్కూల్స్ నుంచి పార్టిసిపేట్ చేసి బాగా ఎంకరేజ్ చేస్తారో వాళ్ళు కంప్లీట్ చేస్తారు. ఎవరు మధ్యలో ఆగొద్దు, స్లోగా అయినా కానీ పరిగెత్తండి, మీకే ప్లేస్ వస్తుంది. Kothapalli second place goes to Narasimha. L K boys first place goes to Omkar గారు పీడి విక్టరీ స్టాండ్ దగ్గరికి రండి సార్, దగ్గరలో ఉంటే. అలాగే విష్ణువర్ధన్.
ప్రతి సంవత్సరం కూడా దీన్ని ఖచ్చితంగా నిర్వహించడం అనేది కూడా it's a good signal to the message, good message to the society అండి. అంటే జస్ట్ మనకు మాత్రమే కాదు, మొత్తం మన పిల్లలందరికీ కూడా, మన నెక్స్ట్ వచ్చే జనరేషన్కి కూడా. మొత్తం ఇప్పుడే నేను అందరినీ కూడా ప్రతి స్కూల్తో ప్రతి టీంతో మాట్లాడడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా చాలా చిన్న పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లలందరూ కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఈ వయసు నుంచే కూడా అంటే స్పోర్ట్స్ ఆడడం అనేది కూడా ముఖ్యంగా ఎంతవరకు మంచిది, ఎంత మంచిది అని చెప్పడం అనేది it's a very appreciable thing అండి సార్ చేసేది. సో ఫస్ట్ దాన్ని అందరం కూడా మనందరం మెచ్చుకోవాలంటే దానికి అందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలండి. సో మీరందరూ కూడా ఇట్లే ఈ గేమ్స్ ఆడుకుంటూ ఈ ఏదైతే గేమ్స్ ఆడుతున్నారో ఇదన్నిటిని కూడా సో ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఏదైతే ఉందో, ముఖ్యంగా నేను జవహర్ భారతి స్కూల్ వాళ్ళకి చెప్తున్నానండి. సో ఇక్కడ ఉన్నంత ఇప్పుడే ఎక్విప్మెంట్ అంతా కూడా చూశాను, ఇందాక స్విమ్మింగ్ పూల్ చూశాను, మన ఇండోర్ స్టేడియం చూశాను, అన్నీ చూశాను. ఇంకా మీకు చెప్పాల్సింది అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ అనుకుంటాను, నేను కూడా ఇక్కడ ఒక వన్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ప్రాక్టీస్ చేశాను అనమాట. మనకి ఒక మాకు ఒక ఈవెంట్ ఉంటే సో ఇక్కడ ఉన్నటువంటి మనకి ఏవైతే ఉన్నాయో ఎక్విప్మెంట్ కానీ మన స్పోర్ట్స్ కానీ అవన్నీ కూడా మీరందరూ కూడా దీన్ని అన్ని కూడా ఉపయోగించుకోవాలనుకుంటున్నానండి. ముఖ్యంగా ఇండోర్ స్టేడియం అయితేనేమి, స్విమ్మింగ్ పూల్ అయితేనేమి, స్విమ్మింగ్ పూల్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలని, ఇప్పుడు వచ్చే పిల్లలందరూ కూడా దాన్ని వాడుకోవాలని, ముఖ్యంగా దాంట్లో బాగా ప్రావీణ్యం పొందాలని కోరుకుంటున్నానండి. ఇంకా మనకి ఇండోర్ స్టేడియం కూడా ఉంది. అలాగే మొత్తం ట్రాక్ ఫీల్డ్ ఇవన్నీ కూడా చూసాను, అంటే ఇవన్నీ కూడా పరిచయం ఉంది. దాదాపు ఇక్కడ పరిచయం అంటే నేను టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆడటం వల్ల ఇక్కడ ఉన్న కోచెస్ కానీ సార్స్ కానీ అందరూ కూడా బాగా పరిచయం. సో వాళ్ళందరూ కూడా చాలా మంచి కోచెస్. సో ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, మనం ఉండేది ముఖ్యంగా స్టూడెంట్స్ అందరు ఇక్కడ ఉండేది మ్యాక్సిమం ఒక టూ త్రీ ఇయర్స్ ఉంటారు, లేకపోతే ఫోర్ ఇయర్స్ ఉంటారు కోర్సుని బట్టి. సో దాని తర్వాత మీరు ఎంత అనుకున్నా కూడా ఎన్ని ఫెసిలిటీస్ మాకు మనకి ఎక్కడ దొరికిపోయినా కూడా దొరకవు. సో కాబట్టి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ థింగ్ ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ ఏ ఈవెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ ఎంజాయ్ చేసి అవన్నీ కూడా వాడుకోవాలని కోరుకుంటున్నానండి. సో ఇంకా మనకి అందరికీ తెలుసు, స్పోర్ట్స్ మ్యా మనకి స్పోర్ట్స్ ఆడడం వల్ల ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో అంత మెంటల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో మన హెల్త్ బెనిఫిట్స్ ఎంత బాగా మనకి ఇంప్రూవ్ అవుతాయో అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కానీ ఫుల్ స్పోర్ట్స్ మ్యాన్లా ఆడినామంటే దాని ఒక బెనిఫిట్స్ మనకి లేటర్ ఆన్ లైఫ్లో కూడా చాలా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మన హెల్త్గా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకి మెంటల్గా చూసుకున్నా కూడా స్పోర్ట్స్ అనేవి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది మనం ఒక స్పోర్ట్స్మ్యాన్షిప్స్ కోసం ఆడతాము. అంటే దీనివల్ల స్పోర్ట్స్మ్యాన్షిప్ ఏంటంటే మనం ప్రతి ఆటలో కానీ ఏ దేనికైనా గెలుపు కోసం ఆడతాం, మనం అందరం గెలవడానికి ఆడతాం. సో ఈ యొక్క గెలుపు కోసం ఆడినప్పుడు దాంట్లో ఓడిపోతాం ఖచ్చితంగా, మళ్ళీ గెలుస్తాం. సో ఇలా గెలవడం, ఈ ఆట ఆడిన ప్రతిసారి కూడా మనలో ఒక మన లైఫ్లో కూడా ఒక ఓటమిని ఎలా తీసుకోవాలని చెప్పేసి, ఒక గెలుపుని ఎలా తీసుకోవాలని చెప్పేసి అంతా కూడా మనకు నేర్పిస్తుంది. దాన్ని మనం స్పోర్ట్స్మెన్షిప్ అంటాము. అలాగే ఎదుటి వారిని ఎలా గౌరవించాలి, ఓడిపోయినా కానీ గెలిచినా కానీ, ఒకవేళ ఓడిపోయినప్పుడు ఎంత మనం ఒక స్టేబుల్గా ఉండాలి, అలాగే గెలిచినప్పుడు కూడా ఎలా ఉండాలి అని చెప్పేసి ఈ స్పోర్ట్స్ ఆడటం వల్ల మనందరికి కూడా బాగా అర్థమవుతుంది. సో ఆ స్పోర్ట్స్ అందరూ కూడా లైఫ్లో కానీ ఇన్కల్కేట్ చేసుకున్నట్లయితే మనం ఇవన్నీ కూడా బాగా డెవలప్ చేసుకొని ముందుకు వెళ్ళొచ్చండి. సో ఇది అందరిలో కూడా తర్వాత డిసిప్లిన్ పెరుగుతుంది మనలో. మన డిసిప్లిన్ లైఫ్లో ఎప్పుడు టైంకి రావడం కానీ అవన్నీ చేయడం కూడా బాగా పెరుగుతుంది. సో అందరినీ కోరుకునేది ఏంటంటే ఈ యొక్క మీట్లో పిల్లలందరికీ కానీ మనందరికీ కూడా ఈ స్పోర్ట్స్ డేని ఉపయోగించుకొని ఇప్పటి నుంచి మన స్పోర్ట్స్ డెవలప్ చేసుకుంటూ మన లైఫ్లో కూడా ఇలానే సాగాలని కోరుకుంటున్నాను.